రైతు బిడ్డ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటే ఏ విధంగా ఉంటుందో అట్లాంటి వ్యక్తి నాయకత్వంలో మేమంతా పనిచేస్తున్నందుకు చాలా గర్వపడతా ఉన్నాం. ఈరోజు మనందరికీ అన్నం పెట్టే రైతుల రుణాలు మాఫీ చేయాలని ఒక పెద్ద ఆలోచన చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది. మేము రేషన్ కార్డు విషయం కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. రేషన్ కార్డు అనేది ఓన్లీ కుటుంబాన్ని గుర్తించడానికే తప్ప రుణమాఫీకి ప్రామాణికం కాదని చెప్పేసి, రుణమాఫీకి ప్రామాణికం రైతు యొక్క పాస్బుక్ మాత్రమే అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పినాం. ఈరోజు ఏమాత్రం రైతుల పట్ల కనికరం లేని వ్యక్తులు, రైతులను ద్వేషించే వ్యక్తులు, రైతులను రాళ్లతో కొట్టి ఇబ్బందులకు గురి చేసిన పార్టీకి నాకు సంబంధించిన నాయకులు, రైతులు ఎండ వానకు చలికి తడుస్తున్నా పట్టించుకోలేని బీజేపీ దద్దమ్మలు కొందరు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఇచ్చిన హామీలు ఏమి నెరవేర్చట్లేదు, ఒక ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం తప్ప ఏమీ చేయట్లేదని చెప్పేసి కొన్ని కళ్ళు లేని కబోదులు నిన్న కూడా ఈ మహబూబ్నగర్ పట్టణంలో మాట్లాడిన విషయాలు మా దృష్టికి రావడం జరిగింది. మీకు కళ్ళు చెవులుంటే పోయి ప్రజలను అడిగితే తెలుస్తుంది మేమేమేం పథకాలు ప్రజలకు అందిస్తూ ఉన్నాం. ఈరోజు ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత సౌకర్యంతో పాటు ఆరోగ్యశ్రీ పథకాన్ని కూడా చాలా గొప్పగా అమలు చేస్తూ ఉన్నాం. అదే కాకుండా ముఖ్యంగా ఈరోజు ఉచిత కరెంటు 200 యూనిట్ల లోపు ఉచిత కరెంటు కూడా ఏ ఊరికి పోయి ఎవరిని అడిగినా కూడా ప్రజలు చెప్తారు, ఉచిత కరెంటు కూడా ఘనంగా అమలు అవుతా ఉంది. మొన్న ఎన్నికల కోడ్ ఉండడం వల్ల కొన్ని ప్రాంతాల్లో అది అమలు ఇబ్బంది అయింది, కానీ ఎన్నికల కోడ్ అయిపోయినప్పుడే ఆ సవరణలని క్లియర్ చేసి ఈరోజు ఉచిత కరెంటును కూడా 200 యూనిట్ల లోపు అందిస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్ర ప్రజలు దాన్ని ఆస్వాదిస్తూ ఉన్నారు. అదే కాకుండా 500 రూపాయలకి సిలిండర్ ఇస్తామన్న విషయం కూడా ఈరోజు అమలు అవుతా ఉంది. 500 సిలిండర్ డబ్బులు కట్టించుకున్న మిగతా డబ్బులు కూడా వాళ్ళ అకౌంట్లలో జమ అవుతూ ఉన్నాయి అక్కడక్కడ ప్రతి దగ్గర కూడా. అది ఆ స్కీమ్ కూడా ఘనంగా ఇంప్లిమెంట్ అవుతూ ఉంది. అన్నింటికంటే ముఖ్యంగా రైతులకు మేమేదో ఆంక్షలు పెట్టినామని చెప్పేసి తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారు. ఏదో అవకాశం దొరికితే సార్ పబ్లిసిటీ కోసం అని చెప్పేసి నిన్న మహబూబ్నగర్ నుంచి ఈ మధ్య కాలంలో టీఆర్ఎస్ వాళ్ళ ఓట్లతోనే గెలిచిన ఎంపీ గారు మాట్లాడుతూ, మహబూబ్నగర్ నుంచి ఈ మధ్య కాలంలో టీఆర్ఎస్ వాళ్ళ ఓట్లతోనే గెలిచిన ఎంపీ గారు మాట్లాడుతూ, టీఆర్ఎస్ వాళ్ళు ఏదో భిక్ష పెడితే ఆమె ఎంపీ అయిపోయి ఏదో నేనేదో గెలిచిన ముఖ్యమంత్రి మీద నేను పోరాటం చేసి గెలిచిన అని చెప్పి గొప్పలు చెప్పుకున్నావు. నువ్వు గెలిపే ఎవరు ఎట్లా గెలిచినావో, నువ్వు టీఆర్ఎస్ వాళ్ళు నీకు ఏ విధంగా సహకారం చేసినా ఇక్కడ మొత్తానికి తెలుసు. నువ్వు ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు మోసం చేసిర్రు రైతులను అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు కదా. ఒక్క రూపాయి అన్న ఇప్పటి వరకు బీజేపీ పార్టీ రైతుల రుణాలు మాఫీ చేసింది ఎక్కడన్నా? ఈరోజు భారతదేశంలో చాలా రాష్ట్రాలలో బీజేపీ అధికారంలో ఉంది కదా.
మరి ఒక్క దగ్గరన్నా మీరు రైతుల పట్ల ఏమన్నా చిత్తశుద్ధి, మీకు రైతుల పట్ల మీకు ఏమైనా చిత్తశుద్ధి ఉంటే ఒక్క రూపాయన్న ఎక్కడన్నా మాఫీ చేయగలిగినరా ఇప్పటి వరకు? రైతులను పట్టించుకోరు, రైతుల రుణాలు మాఫీ చేయరు. కానీ పెద్ద పెద్ద బడా పారిశ్రామికవేత్తల లోన్లు మాత్రం మాఫీ చేస్తారు బీజేపీ వాళ్ళు. వాళ్ళ కొమ్ము కాస్తూ కొన్ని వేల కోట్ల రూపాయలని మీరు బీజేపీ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉండి, కేంద్ర ప్రభుత్వంలో అధికారంలో ఉండి ఈ అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఇప్పటి వరకు మీరు చేసిన మాఫీలు దాదాపు 25 లక్షల కోట్లు. ఇవన్నీ గణాంకాలతో సహా మా దగ్గర ఉన్నాయి. బడా పారిశ్రామికవేత్తల లోన్లు మాఫీ చేసిన తప్ప ఎక్కడ కూడా బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో కానీ కేంద్రం తరఫున కానీ ఒక్క రైతుకు కూడా ఒక్క రూపాయి రుణం మాఫీ చేయలే. కాంగ్రెస్ పట్ల పూర్తి విశ్వాసం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మీరు చూస్తున్నారు, నిన్న మొన్న టీఆర్ఎస్ పార్టీలో మనుగడ లేదని చెప్పేసి, టీఆర్ఎస్కు భవిష్యత్తు లేదని చెప్పేసి టీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు ఈరోజు ప్రజాపాలన అందిస్తున్న, ప్రజలందరూ మెచ్చే విధంగా పాలన అందిస్తున్న మా గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వం మీద నమ్మకంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్న ఎమ్మెల్యేల విషయం మీరు అందరికీ కూడా తెలుసు. పెద్ద ఎత్తున రేపు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సంబరాలు జరపబోతా ఉన్నాం. ఆ సంబరాలలో రైతులందరూ కూడా గతంలో ఎన్నడూ జరగని విధంగా హిస్టరీలో మొదటిసారిగా, అంటే గతంలో 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసిన ఘనత కూడా కాంగ్రెస్దే, కానీ 2 లక్షల రుణమాఫీ ఈరోజు భారతదేశంలో మొదటి రాష్ట్రం తెలంగాణ, భారతదేశంలోనే మొదటి రాష్ట్రం తెలంగాణ. సో ఒక రైతు బిడ్డగా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నాయకత్వంలో మంత్రివర్గ సహచరులంతా కూర్చొని నిర్ణయం తీసుకొని రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలన్న ఆలోచనతోన మేము ఆగస్టు 15వ తారీఖు డెడ్ లైన్ పెడితే అంతకు ముందే, అంటే దాదాపు ఒక 20 రోజుల ముందుగానే ఈ ప్రక్రియ రేపు ప్రారంభించబోతా ఉన్నాం.